మీరు అంతా అంటే పీవీ గారు అంటే సౌమ్యులు, చాలా శాంత కనబడతారు, చాలా సాదా సీదాగా ఉంటారు. కానీ ఇవన్నీ ఈ ఆస్పెక్ట్ కూడా మీరు తెలుసుకోవాలి. గన్ ట్రైనింగ్ ఇచ్చేవారు అక్కడ చాంద క్యాంప్లో పీవీ గారు. అంటే విప్లవ తత్వం అన్నది చిన్నప్పటి నుండి ఆయన ఆయన నర నరాల్లో ఆయన జీర్ణించుకున్న తత్వం అది. నలభై ఎనిమిదిలో హైదరాబాద్ భారతావనిలో విలీనం అయింది, కానీ ఈయన తత్వం మాత్రం అలాగే ఉండిపోయింది. అరవై రెండులో అంటే తత్వం ఉంది అని అంటే ఒక change. He was always aspiring for change, an innate burning desire to change things. దాన్ని విప్లవతత్వం అనవచ్చు మనం. అరవై రెండులో ఆయన మొట్టమొదటిసారిగా సంజీవయ్య సంజీవరెడ్డి కా క్యాబినెట్లో ఆయన జైల్స్ మినిస్టర్ అయ్యారు. అతను అందరూ జైల్స్ మినిస్టర్ ఏమిటయ్యా అని. ఆ జైల్స్ మినిస్ట్రీలో కూడా ఆయన సంస్కరణ తెచ్చారు. ఓపెన్ జైల్ సిస్టమ్ ఇవాళకి ఇంకా ఆచరణలో ఉంది. అది అది పివి గారు తెచ్చింది ప్రప్రథమంగా దేశంలో. అలాగే విద్యారంగంలో, వైద్య రంగంలో టెన్ ప్లస్ టూ సిస్టమ్ ఈరోజు మనం ఇప్పటికీ ఇంకా ఫాలో అవుతున్నాం. అది వారు తెచ్చింది. నాదే ఫస్ట్ బ్యాచ్ నైన్టీన్ సిక్స్టీ నైన్లో. అలాగే అధికార భాషగా తెలుగుని తీసుకురావడం, తెలుగు అకాడమీ స్థాపించడం, ఇవన్నీ వారు చేసినవి. కాకపోతే చీఫ్ మినిస్టర్ వారు తెచ్చిన భూ సంస్కరణల గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గ్రామాల్లో అశాంతికి కారణం భూ పరిమితులు అని రామానంద తీర్థ గారు నలభై దశకంలో చెప్పారు. వాడు ఇక్కడ వారు ఎక్కడికి వెళ్ళినా ఇది ఒక స్లోగన్గా చెప్పేవారు అనమాట. వారి గురువు గారి మరి ఆశయం అది. డెబ్బై రెండులో భూ సంస్కరణ తెచ్చారు. మరి సహజంగానే భూస్వాములంతా వాళ్ళకి నచ్చలేదు అది. వాళ్ళంతా గ్యాంగ్ అప్ అయ్యి ఆయన పదవీచ్యుతం చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక తర్వాత సంగతి ఇంకా కొంత మీకు తెలిసి ఉంటుంది. ఢిల్లీకి వెళ్ళి ఆయన ఇందిరాగాంధీ క్యాబినెట్లో చేరారు. చేరినప్పుడు ఆయన మొట్టమొదటిగా ఏమి ఇచ్చారంటే ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీ ఇచ్చారు. అయితే ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు చెప్పాలి. ఆయనకి అసలు ఎందుకో ఈ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీ నేను ఇముడుతానా అని ఒక అనుమానం వచ్చింది. నేనా తినేవాడిని కాదు, తాగేవాడిని కాదు, పార్టీలు అంటే అసలే ఇష్టం లేదు. మరి ఎట్లా ఇది నేను ఇముడతానా ఈ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీలోని? ఇది పివి గారు నాకు స్వయంగా చెప్పింది ఇది. ఆ రోజు చాలా మదన పడిపోయి నెక్స్ట్ డే పదకొండు గంటలకి వెళ్ళి ఇందిరాగాంధీ గారిని కలిశారు. కలిసి, అమ్మ నాకు మీరు ఇచ్చారు బాగానే ఉంది, కానీ నాకు తెలియ I don't know whether I'm a fit for this, I'm fit for this, why don't you change my portfolio అని అన్నట్ట.
ఆవిడ కాసేపు ఆలోచించి, అంటే పీవీ గారు మీరు I have no objection, I don't mind changing your portfolio, but get me another person equivalent to you, నీలాంటి వాడిని ఇంకోటి పట్టుకురా అంటే ఆయనకి అర్థమైపోయింది ఇవి చేంజ్ చేసే పరిస్థితిలో లేదు కాబట్టి ఊరికే తలబాదుకోవడం తప్ప ఎందుకని వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి అమ్మ అవసరం లేదు నేను దీంట్లోనే ఉంటానని చెప్పాడు. నెహ్రూ గారి తర్వాత ఎక్స్టర్నల్ అఫైర్స్లో అద్భుతంగా పనిచేసింది పీవీ గారు. ఆ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు ఆయన. అలాగే రాజీవ్ గాంధీ క్యాబినెట్లో కూడా వారు హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నారు. రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనుకుంటా ఆయనకి టెక్నాలజీ అంటే బాగా ఇష్టం. అయితే ఒకసారి ఇలాగే విదేశాల నుండి వచ్చిన కంప్యూటర్స్ టెక్నాలజీస్తో మాట్లాడుతున్నారు రాజీవ్ గాంధీ గారు. ఆ టేబుల్ ముందు వాళ్ళు కూర్చున్నారు, టేబుల్ ఇటు పక్క రాజీవ్ గాంధీ గారు కూర్చున్నారు. వాళ్ళకి చెప్తున్నారు ఆయన ఏమిటంటే, నా మా దేశంలో నేను కంప్యూటర్ టెక్నాలజీ తెద్దాం అనుకుంటున్నాను, కానీ నా కొలీగ్స్ అంతా చాలా వయసులో మీరిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు టెక్నాలజీ గురించి అర్థం అవుతుందా అని చెప్తున్నారు ఆయన. పీవీ గారు పక్కన సోఫా మీద కూర్చున్నారు. ఆయన ఆ మాట విన్నారు, but he took it very positively. అదే రాత్రి ఎనిమిది గంటలకి నాకు ఫోన్ చేసి, అరే ప్రభాకర్, నువ్వు నువ్వు లాస్ట్ టైం హైదరాబాద్కి వచ్చినప్పుడు ఏదో కంప్యూటర్స్ గురించి ఏదో మాట్లాడుతున్నావు కదా, ఏంటి what is the status అని అడిగారు. మేము బాపు అంటాం మా నాన్నగారిని. ఏం లేదు బాపు, మేము కొన్ని శాంపుల్స్ మాత్రమే తయారు చేసి పెట్టుకున్నాం, ఇంకా మేము ఆలోచిస్తున్నాం టెలివిజన్ రంగానికి వెళ్ళాలా లేక కంప్యూటర్ టెక్నాలజీ పర్సూ చేయాలని మేము ఆలోచిస్తున్నాం. అంటే ఓ పని చేయరా, నీ దగ్గర శాంపుల్ ఉంటే ఒక ఒక శాంపుల్ నాకు పంపించు అని అన్నట్టు. సరే అని నెక్స్ట్ టైం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఢిల్లీకి వెళుతుంటే నేను పంపించాను. You will believe it or not, ఆరు నెలలలో ఎంత పట్టు సాధించారంటే, ఆరు నెలల తర్వాత నేను మళ్ళీ ఏదో ఢిల్లీకి వెళ్ళినప్పుడు అన్నారు, I'm now very comfortable with computers అని అన్నారు. తర్వాత నాలుగైదు ఇంటర్వ్యూస్ ఇచ్చారండి. ఆ ఇంటర్వ్యూస్లో ఏం చెప్పారంటే, నేను రాజీవ్ గాంధీ గారు ఎప్పుడూ కలిసి మాట్లాడుకున్నా సగం టైం దేశం గురించి మాట్లాడుకుంటూ సగం టైం కంప్యూటర్స్ గురించి మాట్లాడుకుంటాం అన్నారు. అంటే ఆ స్థాయికి ఎదిగారు. అంటే పట్టు, నేర్చుకోవాలని ఒక జిజ్ఞాస. He was a student throughout his life, చివరి వరకు కూడా. ఇంకో విషయం చెప్తాను, చాలా నాకు ఇప్పటికీ అసలు అది ఏటి మనిషి అని అనిపిస్తుంది నాకు. ఆయనకి ఎనభై ఒక సంవత్సరాలండి, టూ థౌజండ్ వన్ గురించి చెప్తున్నాను నేను. అప్పుడు ఆయనకి వేళల్లో చిన్న ప్రాబ్లం వచ్చింది.
అది స్టిఫ్గా అయిపోయి అసలు ఫ్లెక్సిబిలిటీ లేకుండా అయ్యాయి అనమాట. అయితే డాక్టర్ గారు ఏమన్నారంటే, ఒక సాఫ్ట్ బాల్ వాడికి ఇచ్చేసి మీరు ప్రొద్దున్నే సాయంత్రం అది ప్రెస్ చేస్తూ ఉండండి, కొన్నాళ్ళకి సరిపోతుంది అని అన్నారు. సరే, ఒక మూడు నాలుగు రోజులు ఆ పని చేశారు. పనిచేసిన తర్వాత ఆయనకి ఏదో నచ్చలేదు, అందరూ విజిటర్స్ ముందు ఈ బాల్ ప్రెస్ చేయడం ఏంటని నచ్చక మా ప్రైవేట్ సెక్రటరీ మన కృష్ణరావు గారికి తెలుసు, ఆయన చేతన్ శర్మ అని, ఆయన పిలిచి ఒక కీబోర్డ్ తీసుకురా బాబు అన్నట్టు. అంటే ఎనభై ఒక్క సంవత్సరాలు ఆయనకి కీబోర్డ్ తెప్పిస్తానికి సంగీతం అంటే కూడా ఇష్టం లేండి. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం దాన్ని మీద అభ్యాసం చేసి ఆరు నెలలు అయితే ఆయన చనిపోతారు అన్నగా టూ థౌజండ్ ఫోర్ సంగతి చెప్తున్నాను, ఆగస్టులో. అప్పుడు నాకు చెప్పారంట, I'm now ready for a concert రా, సంగీత విభావానికి నేను తయారుగా ఉన్నాను రా, I'm so happy with this అని అన్నారు. లుక్ ఎట్ this man. అంటే నేర్చుకోవడం స్కిల్ అది అదొకటి అయితే ఒక విపత్కరమైన సిచ్యువేషన్ని how he has converted to learn a new thing. This is the thing which we have. It's great lesson for me to convert a crisis into an advantage. This is the innate ఆయన ఆయన వ్యక్తిత్వమే అది. నైన్టీన్ నైంటీ వన్లో పరిస్థితి ఏమిటండి? ఒక పక్క పంజాబ్ కాలిపోతోంది, ఇంకో పక్క అస్సాం, కాశ్మీర్ ఏమిటి అది రావణాసురుని కాశ్మీర్లా కాలుతూనే ఉంటుంది అది ఎప్పుడు. ఇలాంటి పరిస్థితి. కిందికి సౌత్కి వస్తే ఒక పక్క మన తమిళనాడు నిండా ప్రాబ్లమ్స్, ఎల్టీటీ ఆ గొడవలు నడుస్తూ ఉన్నాయి. తర్వాత కర్ణాటక తమిళనాడు మధ్యలో ఆ కావేరీ ఇష్యూ ఒకటి. ఇలా ఎటు చూసినా ఇందాక అవధానం గురించి ఏదో చెప్పారు, అవధాని గారు అడిగారట, మీరు ఒక ప్రశ్న వేయండి అని అంటే, ప్రధానమంత్రిగా నేను కళ్ళు మూసుకుంటే ఎటు చూసినా ప్రశ్నలే కనబడుతున్నాయి, ఒక ప్రశ్న వేస్తే ఇంకో ప్రశ్నకు అన్యాయం చేసిన వాడిని అడుగుతాను కాబట్టి ఆ ప్రశ్న ఏదో మీరే వేసుకోండి అని అన్నారట. అంటే అలాంటి ప్రశ్నల సమయం, వలయంలో ఇరుక్కున్న సమయం అది. అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన ఆర్థిక పరిస్థితి, పిఓపి క్రైసిస్. అంతకుముందు తీసుకున్న ఐఎంఎఫ్ లోన్స్ మనం కట్టాలి, కట్టడానికి డాలర్లు కావాలి, మన దగ్గర డాలర్లు లేవు. ఇది సింపుల్గా చెప్పాలంటే ఆ క్రైసిస్. అది ఆ డాలర్లో ఇన్స్టాల్మెంట్ కట్టకుంటే మనం మళ్ళీ ఒక బనానా రిపబ్లిక్ అయ్యే అవకాశం. ఇవి these are the dangers and that is a problem. మీకు బిగ్గెస్ట్ ప్రాబ్లం అప్పుడు ఏమిటి, మిడిల్ ఈస్ట్లో బ్రహ్మాండమైన ఉధృతంగా యుద్ధం జరుగుతూ ఉంది.
అక్కడున్న వాళ్ళందరూ అక్కడి నుండి మనకు డాలర్స్ రావట్లేదు. అంతేకాకుండా ఆ అన్సర్టెంటీలో అప్పటి వరకు పెట్టిన డిపాజిట్స్ పెట్టిన ఇండియాలో ఉన్న డిపాజిట్స్ అన్నీ మళ్ళీ వాపసు వెళ్ళిపోతున్నాయి, డాలర్లు రేవు. కరెక్ట్గా రెండు వారాలకు సరిపడా ఫారిన్ ఎక్స్చేంజ్ మన దగ్గర ఉంది. ఏం చేయాలి? ఉన్నదా మనకు మినా మైనారిటీ ప్రభుత్వం. మైనారిటీ ప్రాబ్లం ఏం చేయాలి? ఎవరు సపోర్ట్ చేస్తారు? ఉన్- అంతేకాకుండా ఉన్న ప్రభుత్వంలో కూడా, ఉన్న స- పార్టీలో కూడా సగం మంది మరి ఇందాక చెప్పినట్టు మరి పూర్తిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తున్నారో తెలియదు, చేస్ చే- చేయట్లేదో తెలియదు. అలాంటి పరిస్థితులు అయినా ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు, సాహసోపేతమైన నిర్ణయం. ఇప్పటికీ నేను చెప్తాను, బహుశా nobody can take such a decision. Devaluation of rupee twenty ఒకసారి అది రెండుసార్లు చేశారు, ట్వంటీ పర్సెంట్ డివాల్యుయేట్ చేశారు. అంతేకాకుండా మరి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఇవి ఏమిటండి అసలు అద్భుతమైన నిర్ణయాలు అవి.